మెట్రో నుంచి L&T తప్పుకోవడం వెనుకున్న రాజకీయ కుట్రకోణం ఏదన్నా దాగుందా? ఉంటే అది ఎలాంటిది ఉంటుంది? ఇంకోటి, మెట్రో తప్పుకుంటే మెట్రో నుంచి L&T తప్పుకుంటే మెట్రో విస్తరణ మరి ఏ కంపెనీ చేపడుతుంది? ప్రస్తుత సీఎంకి అంత దగ్గరగా ఉన్న కొత్త కాంట్రాక్ట్ సంస్థలు ఏమైనా ఉన్నాయా, అంత ఇంటర్నేషనల్ సంస్థలు అనేది సబ్జెక్టు. అయితే మెట్రో అనేది రోజుకి 4,50,000 మందిని రవాణా చేస్తుంది, బట్వాడా చేస్తుంది, అటు నుంచి ఇటు తిప్పుతోంది అధికారిక లెక్కల ప్రకారం. ఇందులోంచి మహిళలు మహాలక్ష్మి అనే ఒకానొక పథకం ద్వారా ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేయడం ద్వారా ఒక 40,000 మంది మెట్రో ఎక్కడం లేదని మెట్రో గుర్తించింది యాజమాన్యం. అయితే 4,50,000 మందిలో 40,000 మంది మాత్రమే ఎక్కనందుకే L&T metro నుంచి తప్పుకుంటుందా, 2026 కల్లా తన షేర్స్ అమ్మేసుకుంటుందా? 90 ఇంటూ 10% అనమాట రేషియో. అది 90% L&T కలిగి ఉంది, 10% గవర్నమెంట్ కలిగి ఉంది. ఒకవేళ నిజంగానే మెట్రోకి అంత లాస్ అయితే ఏటా 5% మేర మాకు ఈ నష్టం వస్తుందని మెట్రో లెక్కేసి మరీ గవర్నమెంట్కి చెప్పింది మీ మహాలక్ష్మి స్కీమ్ ద్వారా. అలాంటి పరిస్థితుల్లో 40,000 మంది ఒక రోజుకి మహిళలు ఆర్టీసీ బస్సు ప్రయాణం ద్వారా మెట్రోని వాడటం లేదంటే దాని అర్థం ఏంటి అంటే, యావరేజ్గా ఒక 25 రూపాయలని ఒక మహిళ టికెట్ పోయిందనుకుంటే 40,000 ఇంటూ 25 గట్టిగా 10 లక్షలు కూడా ఉండదు. 4,50,000 మంది ఇంటూ 25 వేసుకుంటే ఆ మొత్తం కలిసి 1,10,00,000 పైచిలుకు. అంటే ఒక 10 లక్షలు అటు ఇటుగా 15 లక్షలు పోతే కోటి రూపాయలు వస్తుంది కదా. ఆ మేరకే ఆ దానికే మెట్రో L&T metro నుంచి L&T షేర్లు ఎందుకు అమ్ముకుంటుంది? దీని వెనక ఏదన్నా రాజకీయ కుట్రకోణం ఉందా? ఓ పక్క మెట్రో విస్తరణ చేసేదే, నాకు తెలిసి ఇతర మెట్రో నగరాల తరహాలో ఎయిర్పోర్ట్కి కూడా మెట్రోని విస్తరించాలనేది ఒక ఆలోచన. ఈ క్రమంలో ఆయనేమో రేవంత్ రెడ్డి ఏమో ఓ పక్క నేను మెట్రోని విస్తరిస్తాను అంటూనే మహాలక్ష్మిని తీసేది లేదని అంటున్నాడు. ఈ క్రమంలో మెట్రోని కావాలని తప్పుకునేలాగా ఏదైనా కుట్రకోణం రచించి వాళ్ళకి అవసరమైన లేకపోతే వాళ్ళకి కమిషన్లు ఇచ్చో లేకపోతే ఇంకో రకమైన క్విడ్ ప్రోకో ద్వారా ఎవరైనా వేరే కంపెనీ ఉంటే ఆ కంపెనీ వచ్చి రీజాయింట్ అయ్యే పరిస్థితి ఏమన్నా ఉందా? లేకపోతే ఈ వార్తని పదే పదే ఎత్తి చూపుతున్న స్టార్టింగ్ ఈ వార్తను రాసింది ఎవరంటే నమస్తే తెలంగాణ. అంటే దాని వెనక ఎవరు ఉంటుంది? బీఆర్ఎస్ ఉంటుంది. బీఆర్ఎస్ రాయించిన ఈ వార్త వెనక అసలు దురుద్దేశం ఏంటి? కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ అనేది ఆ గవర్నమెంట్ అనేది ఇలాంటి అభివృద్ధి రహిత పరిపాలన అందిస్తుంది, నష్టదాయకమైన పరిపాలన అందిస్తుంది అని ఎస్టాబ్లిష్ చేయడంలో భాగంగా అది ఒక పక్క ఏమన్నా ఈ కుయుక్తులు, కుట్రలు పన్నుతుందా? ఇవన్నీ తేలాల్సి ఉంది. మొత్తానికైతే మెట్రో వెనక ఒక రాజకీయం ఏదో రంజుగా నడుస్తున్నట్టే మనకు కనిపిస్తుంది. That's it.